హలో హాయ్ అండి అందరికీ. ఈ వీడియో ఆదివారం గురు పౌర్ణమి రోజున ఈ సాయంత్రం అయితే తీసిన వీడియో అండి. మేము ఆ రోజు సాయంత్రం అయితే గుడికి వెళ్ళాము. మార్నింగ్ నుంచి వర్షం ఉండడం వల్ల గుడికి అయితే వెళ్ళలేకపోయాం. మధ్యాహ్నం అన్నదానం అయితే జరిగిందండి ఈ గుడి దగ్గరే. ఈ గుడి పిఠాపురంలో అయితే ఉంటుందండి. పిఠాపురం ఉప్పాడ సెంటర్లో రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో కనిపిస్తూ ఉంటుంది బాబావారి గుడి. ఈ గుడిలోనే వినాయకుడు, లక్ష్మీదేవి, సాయిబాబా, ఆంజనేయ స్వామి ఒకేసారి అయితే మనకి దర్శనం ఇస్తారు. బాబావారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. బాబావారి గుడి మొత్తం పూలతో అయితే అలంకరణ బాగా చేశారు. బాబావారిని పల్లకి మీద ఊరేగించడానికి తీసుకువెళ్ళారు మేము వచ్చే సమయానికైతే. చెక్కతో తయారు చేసిన ఉయ్యాల్లో అయితే బాబావారిని ఇలా ఉంచారు.
కాబట్టి ఇలాంటి స్పెషల్ డేస్ ఏమైనా ఉన్నప్పుడైనా సరే గుడికి వెళ్ళాలి. వెళ్ళి కాసేపు అక్కడ దేవుని దర్శించుకొని కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. అందుకే మేమైతే సాయంత్రం అయినా సరే వెళ్ళాలని నిశ్చయించుకున్నాం. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఉదయం వచ్చి ఉంటే కొంచెం హడావిడిగా ఉండేదేమో, సాయంత్రం రావడం వల్ల కొంచెం జనాలు లేరు. అందుకని మా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ప్రశాంతంగా కాసేపు గుడిలోనే కూర్చుని మేమైతే ఇంటికి వెళ్ళిపోయాం. Thanks for watching the video.